మీడియా మిత్రులకు నమస్కారము నా పేరు కందుకూరి నాగరాజు మూడో డివిజన్ యూనిట్ ఇన్ఛార్జిని తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా మీడియా సమావేశ నిర్వహించడం ఎందుకంటే నిన్న వైఎస్ఆర్ పార్టీ నగర నగర ప్రెసిడెంట్ సోమశేఖర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినారు అక్రమ అరెస్ట్ చేసినారు కృష్ణమూర్తిని ప్రెస్ మీట్ పెట్టినారు అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా మూడో డివిజన్కి వస్తే తెలుస్తుంది నీకు మీ కృష్ణమూర్తి గురించి తెలుసుకోవాలంటే ప్రజల దగ్గరికి అవసరం లేదు వన్ టౌను టూ టౌను త్రీ టౌను ఫోర్త్ టౌన్ ఈ నాలుగు టౌ టౌన్ స్టేషన్లో ఎదిగితే మీ కృష్ణమూర్తి రికార్డు మొత్తం బయటికి వస్తుంది ఆయన ఆధార్ కార్డు తీసిపోతే ఎన్ని కేసులు అక్రమ ఎన్ని కేసులు ఉన్నాయో మీకే అర్థమవుతుంది అక్రమ అరెస్ట్ అతను కాదు మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేయాలని అతను ఉద్దేశపూర్వకంగా మా మీద అక్రమ కేసు బరాయించాలని చూస్తే పోలీసు వాళ్ళు వెరిఫై చేసి ఏది అక్రమో ఏ సక్రమమో చేసినారు అక్రమ అరెస్ట్ అంటున్నారు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చి దాదాపు ఇరవై నెలలు అవుతుంది అతను అక్రమ అరెస్ట్ చేయాలంటే ఎంతసేపు పడుతుంది పోలీసు వాళ్ళకి మా ఎమ్మెల్యే గారే చెప్పింటే మీ అరెస్ట్ ఎంతసేపు పడుతుంది అక్రమ అరెస్ట్ చేయాలంటే ఇరవై నెలలైనా మా గవర్నమెంట్ అట్లా ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తుంది అక్రమ అరెస్టులు అట్లాంటివన్నీ చేయదు అభివృద్ధి వైపు పయనిస్తున్నారు మా చంద్రబాబు నాయుడు సారు కానీ మా లోకేష్ సార్ కానీ మా దగ్గుబాటు ప్రసాద్ అన్న కానీ ఏమైనా సరే మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రేమతో వాళ్ళ మనసును గెలుచుకోండి అని చెప్పినారు మొన్న కూడా మేము ప్రమాణ స్వీకారాలు చేసిన రోజు ప్రసాద్ అన్నగారు ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారంటే మీరు సచివాలయ దగ్గరికి వెళ్ళినా రెవెన్యూ ఆఫీసుకు పోయినా మున్సిపల్ ఆఫీసుకు పోయినా పోలీస్ స్టేషన్కి పోయినా ఈ ఎక్కడ పోయినా మీరు వాళ్ళు వాళ్ళతో దౌర్జన్యం కానీ గట్టిగా మాట్లాడేది కానీ ఇంకోటి చేద్దండి సంతోషంగా ప్రేమతో వాళ్ళ మనసులో ఎదుర్కొని మీ కార్యక్రమం మీ పనులన్నీ చేయించుకోండి ప్రజలకు సాయం చేయండి ప్రజలకు సేవ చేయండి అని నేర్పించినారు మీ కాదు మీరు ఒక్కసారి సోమశేఖర శేఖర రెడ్డి గారు ఒక్కసారి మూడో డివిజన్కి వచ్చి మీరు అందరిని విచారిస్తే తెలుస్తుంది ఆయన కృష్ణమూర్తి ఒక రెడ్లను ఎంతమందిని భయపడిచినాడు తమ్ముళ్ళని ఎంతమందిని భయపడిచినారు బీసీలను ఎంతమందిని భయపడిచినాడు దళితులను ఎంతమందిని భయపడిచినాడు ఎస్టీలను ఎంతమంది అందరూ మీరే చెప్తారు మైనార్టీలు ఎంతమందిని భయపడించినారు మీకే తెలు అర్థమవుతుంది మొన్ననే ఈ గలాట జరిగిన రోజే రెడ్డి ఒక కాపా అయిన రెడ్డిని బెదిరించినాడు తర్వాత టౌన్ ప్లానింగ్ వినయ్ ప్రసాద్ని బెదిరి అది కేసు కాలేదా వాళ్ళని కొట్టలేదా తర్వాత నిర్మల్ నగర్లో సునీత అనే ఎస్టీ మహిళ మీదకి పోలేదా అది కేసు కాలేదా తర్వాత కురవ గోపాల మీద మొన్న దాడి చేయలేదా అది నిజం కాదా తర్వాత వైఎస్ఆర్ స్కూల్లో మూడో డిజన్లో వైఎస్ఆర్ స్కూల్లో ఒక తెలుగుదేశం లీడర్ మీద దాడి చేయలేదు అది కేసు జరగ జరగలేదా ఎన్ని కేసులు మీ మీద ఒకసారి వన్ టౌన్లో కానీ త్రీ టౌన్లో కానీ టూ టౌన్లో కానీ ఇవన్నీ వెరిఫై చేస్తే సోమ సెక్రటరీ మీకు అర్థమవుతుంది ఊరినే నోరు ఉందని పారేసుకునేది కాదు మీడియా ఉందని చెప్పేది కాదు ఒకసారి వచ్చి పరిశీలించండి మూడో డిజన్కి వచ్చి కార్యకర్తలను అడగండి మీ వైఎస్ఆర్ పార్టీ వారు నిన్న ఫేస్బుక్లో పెట్టింటే ఖండనం చేస్తున్నారే వాళ్ళే విచారం వ్యక్తం చేస్తున్నారు అయినా కూడా మీకు కనిపించలేదా ఊరిని అక్రమకరి అక్రమ అరక్రమంటారే ఎన్ని మూడో రోజులు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి ఈయన మేయర్ అంట మేయర్ వసీం అంట ఆయన ఒక్కరోజన్నా మా మూడో రోజుని విజిట్ చేసినాడా సాక్షాత్ కౌన్సిల్ హాల్లో కార్పొరేటర్లే వైఎస్ఆర్ కార్పొరేటర్లే మన సెంట్రల్ పార్క్ అన్యాక్రాంతమైందని ప్రతి ఒక్కరు గలాట చేసినారు కౌన్సిల్ మీటింగ్లో రెండు సార్లు జరిగింది కానీ ఒక్కసారని నీ బాధ్యతగా వచ్చి చేసినావా నువ్వు ప్రథమ్ పౌరుడే నగరానికి వచ్చి ఒక్కసారని విజిట్ చేసినావా మూడో డివిజన్లు వచ్చి విజిట్ ఎంత ఉంది ఎనిమిది దాదాపు ఎనిమిది ఎకరాలు ఉండాలా మున్సిపాలిటీ పార్కు ఇప్పుడు ఎంత ఉందో మీరు చూసినారా ఒక్కసారి వచ్చినారా మీ మాజీ ఎమ్మెల్యే ఒత్స కనీసం మీరు మాజీ ఎమ్మెల్యేకి నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్నాడు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అయినా ఒక డివిజన్ నాయకుడిని హద్దులో పెట్టుకోలేక క్రమశిక్షణలో పెట్టలేక విచ్చలు విడిగా ఇడిచినాడే ఇదే ప్రజాస్వామ్యము ఇదే మీకు అధికార దాహమే ముఖ్యమా మీ ఇప్పుడు అదే మా తెలుగుదేశం పార్టీ ఉంది మీ అధికారం మారుతుందని ఆయన దౌర్జన్యంతోనో ఇంకో విధంగా విధంగా గెలిచాలని అవే మాటలు సాగం ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం మననే మా జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర శివుడు యాదవ్ చెప్పినాడు ఉండేది కూటమి చట్టపరంగా అందరికీ తీస్తారు భయపడతామనుకుంటున్నారా మీరు ఏదో ఈ కృష్ణమూర్తి ఏదో నలుగురు నేసుకొని రపారప బ్యాచ్ నేసుకొని అది నింటేది పెట్టుకొని తిరిగితే భయపడతామనుకుంటున్నారా ఉండేది కూటమి కార్యకర్తలు ఒక్కొక్కరికి చట్టపరంగా తోలు తీస్తాం ఇక్కడ నుంచి ఎవరైనా తస్మాత్ జాగ్రత్త మా కార్యకర్తల మీదకి ఎవరి మీదకైనా వచ్చినా కానీ ఇంకోటి చేసినా కానీ వెంటనే పోయి సీఐ గారికి రిపోర్ట్ ఇచ్చి చేస్తాం ముఖ్యంగా పోలీస్ వారికి ఒక విజ్ఞప్తి సార్ ఇప్పుడు నేను చెప్పిన కేసులంతా ఒకసారి వెతకండి ఈ కేసులన్నీ జరిగినప్పుడల్లా వాళ్ళు కౌంటర్ కేసులు బనాయించినారు ఆ కౌంటర్ కేసులు ఏది నిజము ఏ అబద్ధము ఒకవేళ నిజము ఉంటే నిజమైన దోషం అబద్ధం అబద్ధమైతే వారి మీదే చట్టపరంగా చర్యలు తీసుకోండి మీకే అర్థమవుతుంది అమాయకుల మీద ఇవన్నీ చేస్తే ఆ అమాయకుల జీవితాలు ఏం కల సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి సార్ పోలీసు వారు మళ్ళా మీరు కరెక్ట్ డ్యూటీ చేస్తే దాన్ని మళ్ళీ అక్రమ అరెస్ట్ అని వీళ్ళు చేస్తున్నారే మీ సరిగ్గా డ్యూటీ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లు ఎట్లుంటుందనేది వాళ్ళకి ఒకసారి నిరూపిలే సార్ మీరు ఒకవేళ మేమే మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మేమే ఈయన తప్పు నిజంగా చేసిండే మమ్మల్ని కూడా అదే శిక్షణ ఇచ్చేటట్లు చేయండి మాకేం బాధలేదు దయచేసి ఈ ఘోరాలన్నీ అరకెట్టండి ఆయన సోమశేఖర్ రెడ్డికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా సోమశేఖర్ రెడ్డి గారు మీరు ఒక్కసారి రాండి మీ ఎం మీ మాజీ ఎమ్మెల్యే అనంత రెడ్డి గారిని మీ నగర్ మేయర్ పసిమిని పిలుచుకొని వచ్చి మూడో డివిజన్ గ్రాండ్ ఇక్కడ ఎన్ని స్థలాలు అగన్యక్రాంతమైనాయి ఎన్ని ఉన్నాయి ఎన్ని పోయినాయి చూడండి రోడ్లు పార్కు అన్నీ కబ్జాలే మొన్ననే ఒకటి నూట అరవై ఎనిమిది నాలుగో నెంబర్ సర్వే నెంబర్ నూట అరవై తొమ్మిది ఒకటో సర్వే నెంబర్లో ఓ మూడవ ఆఫీస్టర్ బిల్డింగ్ కడుతున్నారు అది బినామీ పేరంట ఇప్పుడు అది ఏమన్నా మేము పోయి అడిగ ఆర్బీ చట్టం ప్రకారం అడిగి అడిగింటే సచివాలయంలో మాకు ఏం చెప్పినారంటే ఎవరో నర్సింహులంట కట్టిస్తానండి ఇది ఆయన బినామీ పేరు మీద తీసి అది స్థలం చేసుకొని కట్టిస్తున్నాడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో వాళ్ళ పేరు మీద అయింది ఎట్లా కడుతున్నాడు అది ఓపెన్ సైట్ ఓపెన్ సైట్ కట్టకూడదని సాక్షాత్ సుప్రీం గైడెన్సే ఉన్నాయి సుప్రీంకోర్టు గైడెన్సే ఉన్నాయి కట్టకూడదని మొన్ననే విలేకరుల కాలనీ వాళ్ళని ఖాళీ చేయలేదా ఇక్కడ పార్కు పక్కలోనే దాంట్లో అప్పుడు విలేకరులకు ఇచ్చేటప్పుడు ఖాళీ చేయలేదా వాళ్ళని సాక్షి అలాంటి స్థలం ఇక్కడ కూడా ఉంది ఈ సర్వే నేను చెప్పిన సర్వే నెంబర్లో మీరు ఒక్కసారి వచ్చి మూడో డివిజన్ చేయాల్సి మనవి చేస్తున్నాను వర్ణారెడ్డి మూడో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకురాలని అన్న నాకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా అన్యాయం చేశారు గత ప్రభుత్వంలో మాకు యాభై సంఘాలు ఉన్నాయి డ్వాక్రా సంఘాలు డ్వాక్రా సంఘాలు మొత్తము యాభై సంఘాలు వాళ్ళే తీసేసుకున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళే కొనసాగుతున్నారు ఇప్పుడు మేము మరి మొన్న అడిగాము ఇట్లా గ్రూపులు ఇవ్వమని చెప్తే మా మీదే చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని నాకు ఇంటి దగ్గర మా ఓనర్లకు ఫోన్ చేయించి నేను బాడిగింట్లో ఉన్నాను కృష్ణమూర్తి అనే వ్యక్తి ఇంటి దగ్గర చాలా పెట్టి కుళాయిలన్నీ కట్ చేయించి నాకు మొత్తం మేము ఆరు ఫ్యామిలీలు ఉన్నారు అక్కడ నేనుండే చోట ఆరు ఫ్యామిలీలు ఉన్నాయి నాతో పాటి తోటి వాళ్ళు కూడా ఫ్యామిలీలు అందరూ సఫర్ అయిపోయారు చాలా నీళ్ళు లేక మేము బయట నుంచి డబ్బులు పెట్టి నీళ్ళు కొన్నాము అందరికీ మొత్తం ఆరు ఫ్యామిలీలకి మరీ వచ్చేసి అన్న నేను గ్రూపులు ఇచ్చేది లేదు అవి ఇచ్చేయాలి ఏం చేసుకుంటారు చేసుకోకండి అని బెదిరించారు మాకు ఎందుకన్నా మరి మీరు మీరు ప్రెస్ మీట్లు పెట్టి అన్యాయం అది ఇదని ఏందన్న అన్యాయం అన్యాయం జరిగినప్పుడు ఏం చేస్తున్నారన్న మీరు ఇప్పుడు మీరు అడిగేది ఏందన్న ఇప్పుడు అప్పుడొచ్చి ఇదే మాట్లాడగాలి మాకు అన్యాయం జరిగినప్పుడు మీరు ఏం చేస్తున్నారు